హాయ్ అండి, అందరికీ నమస్తే. నాకు 22nd YouTube salary అయితే వచ్చింది. ఆ శాలరీతో అన్నదానం జరిపించాలని నేను మా ఊర్లో ఉండే వాళ్ళ ఫ్రెండ్స్ అందరము అనుకున్నాము. మా ఊరి మహిమగల ఆంజనేయ స్వామి వారి టెంపుల్లో అన్నదానం అయితే జరిపిస్తున్నాము. ఈ స్వామివారు ఎలా వచ్చారంటే, 25 సంవత్సరాల కిందట ఇక్కడ ఒక కరెంటు పోల్ ఉండేది. ఆ కరెంటు లైన్ తగిలి ఒక కోతి చనిపోవడం అయితే జరుగుతుంది. ఆ కోతిని ఊరంతా ఊరేగించి బూడ్చడం అయితే జరుగుతుంది. ఆ బూడ్చిన శవం పైనే, ఆ సమాధి పైననే ఈ టెంపుల్ అయితే కట్టడం అయితే జరిగింది. ఊరు వాళ్ళందరూ చందా వేసుకొని ఈ టెంపుల్ అయితే కట్టారు. ఈ విగ్రహాన్ని కూడా అప్పుడే స్థాపించారు. ఈ స్వామివారు చాలా పవర్ఫుల్. ఎటువంటి కోరిక ఉన్నా కానీ ఖచ్చితంగా అయితే జరుగుతుంది. చూడండి, స్వామివారు చూస్తున్నట్టే ఉంటుంది. అందుకే నాకు వచ్చిన యూట్యూబ్ శాలరీ అంతా అన్నదానానికే ఖర్చు పెడుతున్నాను. మా ఫ్రెండ్స్ కూడా చాలా అయితే సపోర్ట్ చేశారు. చూడండి, అన్లిమిటెడ్ అన్నదానము, పాయసము, గోబీ రైసు, చిత్రాన్నము, వంకాయి, పప్పు, రసం. చూడండి ఐటమ్స్ అన్నీ చాలా అయితే చాలా టేస్టీగా అయితే వచ్చాయి. రాత్రి నుంచి మా వాళ్ళు చాలా బాగా కష్టపడినారు. అట్లాగే లాస్ట్ బొంగులు కూడా తయారు చేసాము. వర్షం పడుతుంది కాబట్టి మార్నింగ్ మార్నింగ్ ఎవరైతే రాలేదు. కాసేపు తర్వాత చాలామంది జనాలు అయితే వచ్చారు. టేస్ట్ అయితే సూపర్గా ఉంది. చాలామంది పిల్లల్ని కూడా అడిగాను, ఎలా ఉందో వారి మాటల్లోనే వినండి, చూడండి ఒకసారి.
ఎలా ఉందిరా?
సూపర్.
ఆ? తిను.
ఇక్కడున్న గుడిలో ప్రతి సంవత్సరము అన్నదానం అయితే జరిపిస్తారు ఊరి వాళ్ళందరూ కలిసి. చూడండి, ఒక కొద్దిసేపటికే మొత్తం ఊరి వాళ్ళందరూ వచ్చేసారు భోజనానికి. చాలా అంటే చాలా హ్యాపీ అనిపించింది. మంచి క్లైమేటు, చల్లని వాతావరణము. ఇంకా లాస్ట్లో అందరూ భోంచేసిన తర్వాత మా ఊరి వాళ్ళతో కోలాటం అయితే జరిపించాము. రీసెంట్గా వీడియో కూడా పెట్టాను చూడండి. ఎందుకంటే సాంగ్స్ అప్లోడ్ చేయకూడదు, అందుకే ఊరికి చెక్క భజన మాత్రమే పెట్టాను. ఓకే ఫ్రెండ్స్, ఇలాగే మీరు సపోర్ట్ చేస్తూ ఉండాలని కోరుకుంటూ మంచి మంచి వీడియోలు అయితే తీస్తాను. టైం అయితే దొరకటం లేదు.
Thank you so much అండి.
ఏ ఇబ్బందిలే, అందరు పెట్టు.
అయిపోతుందిలే, చాలులే ఇంకా.
అందరు పెట్టు.
ఎటు కాకుండా మేము ఉంటాం. మూత వేయి రెడ్డి దాని మీద. ఒకటి పెట్టు బాబా, పైన పెట్టు ఒకటి అట.
భాస్కరా, ఇలా ఆ పక్క కుర్చీలో పెట్టి పెట్టాలి.